あっ <music> చిత్తూరు జిల్లా గంగాధర నెల్లూరు నియోజకవర్గం కార్వేటి నగరం మండలం ఆర్కేవి భీపేట గ్రామానికి చెందిన మార్సాని గోవర్ధన్ రెడ్డికి కాంగ్రెస్ పార్టీ అధిష్టానం రాష్ట ప్రతినిధిగా బాధ్యతలు అప్పగించడంతో కార్వేటి నగరం మండల అధ్యకుడు దినకర ప్రసాద్ ఆధ్వర్యంలో కోనేరు వద్ద సన్మాన సభ నిర్వహించారు ఈ కార్యక్రమంలో స్థానిక నాయకులు కలిసి శుభాకాంక్షలు తెలియజేశారు ఈ సందర్భంగా గోవర్ధన్ రెడ్డి మాట్లాడుతూ పార్టీ అధిష్టానం కట్టుబాట్లకు కట్టుబడి ఉంటారని తెలిపారు అనంతరం తన పదవికి కృషి చేసిన జిల్లా రాష్ట నాయకులకు ధన్యవాదాలు తెలియజేశారు కార్యక్రమంలో మాజీ సేవాజల్ జిల్లా అధ్యక్షులు గౌతమ్ స్టేట్ కిసాన్ సెల్ అధికార ప్రతినిధి బండ్ల సుబ్బరాయలు జిల్లా సెక్రటరీ నాదముని కాంగ్రెస్ నాయకులు తదితరులు పాల్గొన్నారు సోనియా గాంధీ గారికి మల్లికార్జున్ ఖార్గే గారికి అదేవిధంగా భావి భారత ప్రధాని రాహుల్ గాంధీ గారికి మరియు మెంబర్ మెంబరు రఘువీరారెడ్డి గారికి ప్రత్యేక ఆహ్వానితులైన గిరిగురు రుద్రరాజు గారికి అదేవిధంగా పిసిసి అధ్యక్షురాలు శర్ములమ్మ గారికి తులసిరెడ్డి మీడియా చైర్మన్ తులసిరెడ్డి గారికి మరియు అనుబంధ సంస్థలైనటువంటి ఎస్సీ ఎస్టీ బీసీ మైనారిటీ అనుబంధ సంస్థలకి సంస్థల చైర్మన్లకి జిల్లా అధ్యక్షులైన కోటగారి భాస్కర్ గారికి అదేవిధంగా రాష్ట్ర కోఆర్డినేటర్ స్పోక్స్ పర్సన్ అయినటువంటి బండ్ల సుబ్బ్రాయలు గారికి జిల్లా జిల్లా అనుబంధ సంస్థలైనటువంటి అన్ని అన్ని వర్గాల వారికి అసెంబ్లీ కాన్స్టిట్యూషన్ కన్వీనర్లు అయినటువంటి నారాయణ మరియు డాక్టర్ నర్సింహుల గారికి పార్సార్ రెడ్డి గారికి అదేవిధంగా టిక్కిరాయలు గారికి మళ్ళీ పూతలపట్టు ప్రభాకర్ గారికి బాబు బాబు గారికి అందరికీ కూడా నా యొక్క కృతజ్ఞతలు తెలియపరుచుకుంటున్నాను ఈ బాధ్యతలు నాకు అప్పగించిన దానికి గాను నేను పార్టీ సిద్ధాంతాలకు కట్టుబడి పార్టీ అధికారికంగా ఏ కార్యక్రమాలు చేసినా దానికి నేను లోబడి పనిచేసి పార్టీ గౌరవాన్ని పురస్కరించుకొని మనం శాంతియుతంగా ముందుకు సాగుతానని ఏమాత్రం నిర్లక్ష్యం చేసినా నేను దానికి బాధ్యత వహిస్తానని మీడియా ముఖంగా తెలియపరచుకుంటున్నాను